ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం.
Welcome to Jwala Telugu News. ఘనంగా గ్రామ పుట్టినరోజు వేడుక. ఆ గ్రామానికి 78వ పుట్టినరోజు వేడుక ఘనంగా జరిగింది. మెదక్ జిల్లా లక్ష్మీనగర్ గ్రామంలో గురువారం వేడుక అట్టహాసంగా జరిగింది. మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు ఆ గ్రామంలోని రామాలయంలో నిర్వహించిన పూజల్లో పాల్గొన్నారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో కేక్ కోసి గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, లక్ష్మీనగర్ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు. సర్పంచ్ విజయ దుర్గానాని, ఉప సర్పంచ్ విజయ్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇదిగా మేము ప్రతి సంవత్సరం మా గ్రామం తరపున అనేక రకాల కార్యక్రమాలు, ఆటలు, పోటీలు, తర్వాత అందరం కలిసి పెద్దవాళ్ళకి, కాలం చేసిన వాళ్ళందరికీ శ్రద్ధాంజలి ఘటించటము, తర్వాత పోయిన సంవత్సరం సంక్రాంతి నుంచి ఈ సంవత్సరం సంక్రాంతి దాకా ఊరి ప్రోగ్రెస్ ఎలా ఉంది అనే దాని మీద ప్రత్యేకంగా సమీక్ష చేస్తాము. తర్వాత ఈ సంవత్సరం టార్గెట్స్ కూడా మేము పెట్టుకోవటం జరుగుతుంది. దాని తర్వాత ఆటల పోటీల్లో గెలిచిన వాళ్ళకి మేము ప్రైజులు ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా పోయిన సంవత్సరం ప్రోగ్రెస్కి ఈ సంవత్సరం ప్రోగ్రెస్కి మేము చేసే ఇదేంటంటే, మాకున్న కొన్ని సొసైటీస్, ఉదాహరణకి వాటర్ ప్లాంట్ సొసైటీ ఉంది, తర్వాత లక్ష్మీనగర్ వెల్ఫేర్ సొసైటీ ఉంది. వెల్ఫేర్ సొసైటీ తరఫున ఊరికి కొంత ఆదాయం వస్తుంది, వాటర్ ప్లాంట్ నుంచి కొంత వస్తుంది. దీని నుంచి మనం ఏ కార్యక్రమాలు చేశాము, ఉదాహరణకి లాస్ట్ ఇయర్ వచ్చిన డబ్బులతో మేము ప్రగతి సెంటర్లో జనరేటర్ కొనుగోలు చేయడం జరిగింది. అలానే వాటర్ ప్లాంట్ ద్వారా వచ్చిన ఆదాయంతో ప్రగతి సెంటర్లో ఆ జనరేటర్ కొంత డొనేషన్ ఇవ్వటం జరిగింది. అట్లా లాస్ట్ ఇయర్ జరిగిన ప్రోగ్రెస్ అన్నీ ఏమున్నాయి, ఈ ఇయర్ ఏం చేయాలనుకుంటున్నాం అనేది ముఖ్యంగా ఊరి ప్రోగ్రెస్ రిపోర్ట్. మనకి చాలామంది ప్రపంచంలో మనకు హిందువుల పండుగలు ఉంటాయి, క్రిస్టియన్స్ పండుగలు ఉంటాయి, ముస్లిమ్స్ పండుగ ఉంటాయి. అలానే నేషనల్ ఫ్లాగ్ మొత్తం చేసుకునే పండగలు అంటే ఆగస్టు 15, జనవరి 26 ఇటువంటి పండగలు దేశం మొత్తం చేసుకుంటాయి. ప్రపంచం అంతా చేసుకునే జనవరి 1 లాంటి పండగలు కొన్ని ఉంటాయి. కానీ ఊర్లో అందరూ సామాజిక పరంగా చేసుకునే ఏకైక పండగ, మా ఊరి గొప్పతనం ఏమిటంటే ఆ సామాజికంగా చేసుకునే ఏకైక పండగ వాళ్ళు హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, లేకపోతే జాతి, రాష్ట్రము, జాతి, ప్రపంచం అతీతంగా మేమందరము జనవరి 14th నాడు అందరం కలిసి చేసుకునే పండగే మా ఊరి పుట్టినరోజు పండగ. ఈ ఊరు పుట్టినరోజు ఇప్పటికీ 78 సంవత్సరాలు అయింది. ఈ దినదిన అభివృద్ధి చెందుతూ ఈ 78 సంవత్సరాలు ఇంకా అలా ప్రతి సంవత్సరం అలా జరుపుకుంటూ మరింత ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ
మరి ఇదే విధంగా భవిష్యత్తులో మరెన్నో కేకులు కట్ చేసుకోవాలా, మరెన్నో సంక్రాంతి పండగలు మనం జరుపుకోవాలని చెప్పి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఇదే కాదు లక్ష్మీనగర్ గ్రామాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధిలో, సేవలో, సంక్షేమంలో ముందుంచే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తాం.